భారత్ బంగ్లాదేశ్ మధ్య అనేక విధాలుగా దూరం జరిగింది. రాజకీయంగా దూరం జరిగింది, క్రీడల పరంగా కూడా దూరం జరిగింది. అయితే ఇప్పుడు బిఎన్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందులోకి బంగ్లాదేశ్ జాతీయ ఫుట్బాల్ కెప్టెన్ అయినటువంటి అమీనుల్ హక్, ఆయనైతే యువజన క్రీడా శాఖలకైతే మంత్రి అయ్యాడు. ఈయనేమంటున్నాడంటే, భారతదేశంతో మా మైత్రిని మరింత ముందుకు తీసుకొని వెళ్తాం. జరిగినటువంటి దూరాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు వైపుల నుంచి జరిగాయి. అటు క్రీడల పరంగా, రాజకీయ పరంగా దూరం జరిగాయి. ఈ రెండు దూరాలని మేము దగ్గర చేసే ప్రయత్నాలు చేస్తాం. మా యొక్క నడక అందరితో సమానంగా ఉంటుంది. బంగ్లాదేశ్కి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ మేము పక్కనున్నటువంటి దేశాలు, పొరుగు దేశాలతో మంచి సంబంధాలు నిలుపుకుంటూ మా దేశాన్ని అభివృద్ధి చేసుకుంటాము అంటూ ఒక ప్రకటన విడుదల చేశాడు. ఇది ఎలా ఉందంటే పాకిస్తాన్కి ఒక విధంగా కర్ర కాల్చి వాత పెట్టినట్లే ఉంది. మీకోసం మేము ఎంత దూరం జరిగాం, మీకోసం మేము అసలు బాయ్కట్ కూడా చేసాం, భారత్ని బహిష్కరించాం, ప్రపంచం ముందు తిట్లు కాసాం, అయినా సరే మీరు మాత్రం మళ్ళీ ఇప్పుడు భారతదేశంతో దోస్తీ చేస్తామంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న విధంగా పాకిస్తాన్ వాళ్ళైతే లోపల లోపలే గుసగుసలాడుకుంటున్నారు. ఎందుకు అంటే పాకిస్తాన్కి భారతదేశం బంగ్లాదేశ్ కలవడం ఇష్టం ఉండదు. ఈ రెండు దేశాలు కలిస్తే మళ్ళీ ఇంతకు ముందులాగే మనం దూరం కావాల్సి వస్తుంది. షేక్ హసీనా హయాంలో ఏదైతే జరిగిందో అదే జరిగింది. అదే బంగ్లాదేశ్కి దగ్గర అయితే భారతదేశాన్ని రెండు వైపుల నుంచి కూడా ఇబ్బంది పెట్టవచ్చు. మనకి ఎలాగో ఈ సోరోస్ కంపెనీలు ఉన్నాయి కాబట్టి చైనా, అమెరికా లాంటి కంపెనీలు ఈ రెండు సపోర్ట్ చేస్తాయి. అప్పుడు భారతదేశాన్ని మరింత ఇబ్బందికి గురి చేయొచ్చు అన్న విధంగా పాకిస్తాన్ ప్లాన్ చేసింది. కానీ ఆ పాకిస్తాన్ ప్లాన్ ఇప్పుడు వర్కౌట్ అవ్వలేదు. అదే జమాతే ఇస్లాం కనుక అధికారంలోకి వస్తే ఈరోజు పరిస్థితి వేరే ఉండేది. అక్కడ పాకిస్తానే ఉండేది. అవసరమైతే పాకిస్తాను బంగ్లాదేశు మళ్ళీ కలిసిపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. అంత దారుణమైనటువంటి పరిస్థితిలోకి తీసుకొచ్చేది జమాతే ఇస్లాం కనుక ఒకవేళ అధికారంలోకి వస్తే.